రైతు సోదరులు నమస్కారం అండి. ఈరోజు మన బొప్పాయి పొలంకి వచ్చి ఈరోజు అల్ట్రాసోల్ టూ మందు ఎక్కిస్తున్నామండి. ఇది వచ్చి దీంట్లో వచ్చి నత్రజని fourteen percent, potassium thirty two percent, phosphor five percent, sulphur two percent ఉంటుందండి. ఇది మొత్తానికి వచ్చి ఇది మన కాయ నాణ్యత కోసం ఎక్కుతున్నాను ఇవాళ మన బొప్పాయి పొలానికి. మొత్తం డ్రిప్ ద్వారా ఎక్కుతున్నానండి. మొత్తం డ్రిప్ అండి ఎక్కడైనా కానీ. ఏంది ఎలా ఉంది అనేది ఒకసారి చూడండి మన బొప్పాయి చేను. వాటర్ ప్రెషర్ ఎక్కువ కావడం వల్ల ఇవి పెరుక్కుంటున్నాయండి, ఇవి డ్రిప్పులు పెరుక్కుంటున్నాయి. అదేవిధంగా మన గొర్రెల పేడ కూడా తెలిసినానండి ఇది బొప్పాయి పొలానికి. బొప్పాయి చెట్టు కాపు సెట్టింగ్ ఎలా ఉందో ఒకసారి చూడండి. నేను ఏమేమి మందులు వాడానో నాకు ఒకసారి కాల్ చేయండి, చెప్తాను నేను కూడా. బొప్పాయి చెట్టు వచ్చి ఇంత నాణ్యంగా ఉంది. కాపు కూడా సేమ్ అదే విధంగా ఉందండి. కాపు కూడా మొత్తం రెండు ఎకరాలండి బొప్పాయి చేను ఇది. రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు వచ్చి నేను మా బొప్పాయి తోటలో ఎలా ఉందో ఏం కాదు చూడనీకి వచ్చిన, వాటర్ పెట్టి అలాగే డ్రెచ్చింగ్ చేసి మందు చేసి ఏదో పని చేద్దామని వచ్చినాను ఇలా. అలాగే మా బొప్పాయి తోట ఎలా ఉందో చెప్పండి.
చెప్పాం కదా, మన యువ రైతు చిన్నగారిదైతే పొపాయి సాగు గురించి చెప్పాం కదా. ఆ పొపాయి చెట్లు ఎలా ఉన్నాయో చూడండి. దీని పూత కానీ పింజ కానీ ఎలా ఉందో ఒకసారి చూడండి. మీకు కూడా ఇలాంటి పంట పెట్టుకో పెట్టుకుందాము అనే వాళ్ళు ఉంటారు కదా, తెలియదు దాని సూచనలు ఎలాగా దీన్ని ఎలా పండియాలో అని. అవన్నిటి కోసం మనం ఏం బాధపడే అవసరం లేదు. మన ఎవరైతే చిన్నగారు అయితే ఉన్నారో ఆయనకైతే మెసేజ్ చేస్తే మీరు పక్క మీకైతే రిప్లై ఇస్తాడని నేను అనుకుంటున్నాను. ఇవ్వడానికైతే ప్రయత్నం చేస్తాడు. ఆయన కూడా యువ రైతు కదా, మీ రైతులకైతే సపోర్ట్ చేస్తాడు. కావాలంటే మీ మీ చూడండి ఎలా ఉందో పొ- పొలం ఎలా ఉందో చూడండి, పై కాయలు ఎలా ఉన్నాయో చూడండి. ఒకసారి వ్యూ చూడండి ఎలా ఉందో పొలము. పొలం మంచిగానే వచ్చింది. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే కర్నూలు జిల్లాకు చెందిన ఆలూరు తాలూకా దగ్గర ఆలూరు మండలంకి దగ్గరున్న పెద్ద ఓతూరు గ్రామంకైతే విచ్చేసాము. ఇక్కడ మేము ముందుగా ఏం ఎక్కడున్నామంటే పెద్ద ఓతూరు గ్రామంలో ఉన్న చిన్న రైతు దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది చిన్నవారి పపాయి తోట. ఒకసారి తెలుసుకుందాం ఆయన మాటల్లోనే ఈ పపాయి సాగు ఎలా చేస్తున్నారు, ఎవరు చెప్పారు, ఎలా అని.